హై వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్లో నిన్న ఫలితాలు వెలువడిన తర్వాత మీలో చాలామంది అడుగున్నారు, ఓడిపోయిన వాళ్ళ గురించి చెప్పండి, ఓడిపోయిన వాళ్ళ గురించి చెప్పండి అని. ఏం చెప్పాలి చెప్పండి? అసలు ఎవరు గెలిచారని చెప్పాలి? వైసీపీ తరఫున గెలిచింది పదకొండు మంది, అవునా? ఆ పదకొండు మందిలో మంత్రులుగా చేసిన వారిలో జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి వీళ్ళిద్దరే కనిపిస్తూ ఉన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డికి వచ్చిన మెజారిటీ ఆరు వేల తొంభై ఐదు పుంగనూరు నుంచి. ఇక జగన్మోహన్ రెడ్డికి వచ్చిన మెజారిటీ వచ్చేటప్పటికి అరవై ఒక్క వెయ్యి చిల్లర ఉంది అంతే, ఎక్కడ ఆయన పులివెందుల నుంచి. Then ఇక మిగతా వాళ్ళంతా కూడా ఫస్ట్ టైం గెలిచి ఉండే వాళ్ళే, లేదా అంత పేరు లేని వాళ్ళు. వాళ్ళలో దాస సుధా బద్వేలు, తర్వాత ఇంకొంతమంది ఉన్నారు, నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు మెయిన్ అసలు మనం చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ వీడియోలో బూతుల మంత్రులకు సంబంధించి ఫస్ట్ రోజాకు సంబంధించి చెప్పాలి. గాలి భానుప్రకాష్ నగరం నుంచి గెలిచాడు. మనం మొదటి నుంచి అనుకుంటున్నాం నగరంలో రోజా ఓడిపోయింది ఓడిపోయింది అని. ఓడిపోయింది. అక్కడ గాలి భానుప్రకాష్కి వచ్చిన మెజారిటీ నలభై ఐదు వేల నాలుగు ఓట్లు, అంటే నలభై ఐదు వేల మెజారిటీ గెలిచాడంటే రోజా దారుణంగా ఓడిపోయింది. తర్వాత కృష్ణా జిల్లాకి సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు ఈయన కొడాలి నాని మీద గెలిచింది ఎవరురా బాబు అంటే వెనిగండ్ల రాము. ఎంత మెజారిటీ? యాభై మూడు వేల నలభై బూతుల మంత్రి మీద గెలిచాడు, యాభై మూడు వేల నలభై వెనిగండ్ల రాము. యార్లగడ్డ వెంకటరావు గన్నవరం వల్లభనేని వంశీ మీద గెలిచాడు, ముప్పై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది. సో ఊస కోత కదండి బాబు, అసలు ఏం మెజారిటీలు అసలు. ఇంకా ఎవరున్నారు బూతుల మంత్రులు అన్నప్పుడు ఈ పెనమలూరు ఏమంటారు జోగి రమేష్ ఎవరు పోటీ చేయాల, ఆడ వచ్చేసి బోడి ప్రసాద్ గెలుచున్నాడు. ఎంత మెజారిటీ? యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేను. తర్వాత మనకి అంబటి రాంబాబు కావద్దు, అంబటి రాంబాబుకు సంబంధించి అపోనెంట్ ఎవరు? కన్నా లక్ష్మీనారాయణ గెలిచింది ఎంత? ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు మెజారిటీ. తర్వాత అక్కడ చూసుకున్నట్టయితే కృష్ణా జిల్లాలో ఈ పేర్ని నాని కొడుకు పేర్ని కృష్ణాన తిట్టును ఎవరు పోటీ చేస్తున్నాడు, అతని మీద కొల్లు రవీంద్ర గెలుచున్నాడు, యాభై వేల రెండు వందల నలభై రెండు మెజారిటీ. జోగి రగే జోగి రమేష్ మీదేమో బోడి ప్రసాద్ అరవై వేల పైచిలుకు, ఎంత యాభై తొమ్మిది వేల పైచిలుకు. అంబటి రాంబాబు మీద వచ్చేసేమో కన్నా లక్ష్మీనారాయణ వేలల్లో.
గుడివాడ నాని మీద వేలల్లో, వల్లభనేని వంశీ మీద వేలల్లో, రోజా మీద వేలల్లో మెజారిటీ. ఇలా చెప్పుకుంటే పోతే బూతుల మంత్రులు ఎవరైతున్నారు మొత్తంగా ఘోరంగా ఓడిపోయినారు. ఇక అందులో నర్సరావుపేట నుంచి ఎంపీగా పోటీ చేశాడే, అబ్బా అరవేల భయంకరమైన బూతులు. ఎవరు? సెంటా అర పర్సెంటా అంటూ హడావుడి చేశాడు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అనిల్ కుమార్ యాదవ్. నెల్లూరు నుంచి పోటీ చేశాడు. అతని మీద గెలిచింది లావు శ్రీకృష్ణదేవరాయలు. ఎంత? ఒక లక్ష యాభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై తొమ్మిది. మధ్య మధ్యలో అప్పుడప్పుడు హడావుడి చేస్తూ ఉంటాడు బొత్స సత్యనారాయణ. ఏంది ఈ బొత్స సత్యనారాయణ పోటీ చేసింది ఎక్కడి నుంచి అయ్యా? చీపురుపల్లె. ఈ చీపురుపల్లిలో కూడా గెలిచింది వచ్చేసి ఈ ఏమంటారు మన వీళ్ళే టీడీపీ వాళ్ళు గెలుచున్నారు. అక్కడ ఆయన ఘోరంగా ఓడిపోయినాడు. చీపురుపల్లి అంటే ఆయనది, ఆయన మీద గెలిచింది కళా వెంకట్రావు. ఎంత? పదకొండు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక మెజారిటీ. అన్నిటికన్నా ఘోరం ఏంటో తెలుసా? గుడ్డు మంత్రి ఉన్నాడు అమర్నాథ్. ఓడమ్మ జీవితం అనకూడదు కానీ అతన్ని బూతులు తిడతాయి బాబు. ఆ పదవి హడావుడి అది అందరూ చూశారు. బా ఎన్నో పెద్ద పెద్ద కంపెనీలు తెచ్చినట్టు చెబుతాడు. అదేమంటే మామిడి తాండ్ర పూతరేకులు అంటాడు. మరి ఆయనట్ట మంత్రి పదవి అసలు ఆయనట్ట గెలిపించి నాకు అర్థం కావట్లేదు. అందుకే రాష్ట్రంలో అత్యధిక మెజారిటీ అతని మీదే. ఎవరికంటే పల్లా శ్రీనివాసరావుకి గాజువాక నుంచి తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు. మన చిరంజీవి గారికి సంబంధించి సారీ మన పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి చూసుకున్నప్పుడు నేను పిఠాపురం మెజారిటీ డెబ్బై వేల రెండు వందల డెబ్బై తొమ్మిది. మెయిన్గా ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే నారా లోకేష్ సంబంధించి ఈయనకి మంగళగిరిలో తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల పదమూడు. సో ఇప్పుడు నేను జస్ట్ రఫ్గా చెప్పుకుంటూ వెళ్ళాను. మెయిన్గా ఇక్కడ నేను మెన్షన్ చేయదలుచుకుంది ఏంటంటే బూతుల మంత్రులు ఎవరైతే ఉన్నారో రాజకీయంగా ఓ రకమైన సమాధి కట్టి పడేశారు. అడ్రస్ లేరనమాట ఒక్కళ్ళు కూడా, అంత ఘోరంగా ఓడిపోయారు. మీరు లిస్టు తీయండి, ఎవరైతే నోరు పారేసుకున్నారు ప్రతి ఒక్కరిని ఏ సవతల పడేశారు. ఎర్రి పప్పులని చెప్పి రైతులు అన్నాడే, ఎవరయ్యా ఆయన? తణుకు నుంచి కదా, ఏం పేరు ఆ మనిషి పేరు? కారుమూరి నాగేశ్వరరావు ఏదో ఉండే. Then ఆయన మీద గెలిచింది ఎవరు అన్నప్పుడు ఇక్కడ మనకి రామాంజనేయులు, పాలకొల్లు, పితాని సత్యనారాయణ, అరిమిల్లి రాధాకృష్ణ తణుకు మెజారిటీ డెబ్బై రెండు వేల నూట ఇరవై ఒకటి. మన ఇంకా రిజల్ట్ కూడా రాలే, ఎగ్జిట్ పోల్ రాలేదనుకుంటా. ఆయన దగ్గరికి ఎవరో టీడీపీ వాళ్ళు వెళ్ళారంట ఏదో అవసరం ఉండి. నా దగ్గరికి వస్తారేంటి, మీ ముఖ్యమంత్రి చంద్రబాబు కదా, కొద్ది రోజులు ఆగండి ఆయన వస్తాడని చెప్పేసి ముందే చెప్పాడు. సో అందుకే అక్కడ మెజారిటీ వచ్చేసి డెబ్బై రెండు వేల నూట ఇరవై ఒకటి వచ్చింది. మొత్తం మీద చూసుకుంటూ ఉంటే ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు ఇరవై తొమ్మిది ఉంటే అందులో ఇరవై ఏడు కూటమి గెలిచింది. అదేవిధంగా ఎస్టీ రిజర్వ్డ్ తొమ్మిదో పదిహేడు సమయంలో ఉంటే అందులో ఓన్లీ రెండు మాత్రమే వీళ్ళు ఉన్నారు. అంటే ఎస్సీ ఎస్టీ బీసీ అన్నీ ఒక రకంగా ఊచకోత కోసి పడేసింది ఎవరు? ఎన్డీఏ కూటమి, T D P, Janasena and B J P. So వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే అధికారం ఉంది కదా అహంకారంతో విర్రవీగుతుంటే కర్ర కాల్చి వాత పెడతారు, ఇదిగో ఓటు వేసి అడ్రస్ లేకుండా చేస్తారు. లాస్ట్ బట్ not least ఒకటి చెప్పాలి ఇక్కడ, అత్యధిక మెజారిటీ వచ్చేసి లోక్సభ సెగ్మెంట్లో ఎం శ్రీభరత్ గీత విద్యా సంస్థల అతను అతని మెజారిటీ వచ్చేసి ఐదు లక్షల నాలుగు వేల రెండు వందల నలభై ఏడు వచ్చింది. ఐదు లక్షల నాలుగు వేల రెండు వందల నలభై ఏడు మెజారిటీ వైజాగ్ నుంచి. అతని తర్వాత ప్లేస్లో వచ్చేసి మన బాలయోగి గారి అబ్బాయి హరీష్ మాధుర్ ఉన్నారు. అతని మెజారిటీ వచ్చేసి మూడు లక్షల నలభై రెండు వేల నూట తొంభై ఆరు. నెక్స్ట్ మన రామ్మోహన్ నాయుడు మెజారిటీ వచ్చేసి మూడు లక్షల ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఒకటి. ఆ తర్వాత వచ్చేసి మెజారిటీ చూసుకుంటూ ఉన్నప్పుడు ఇక్కడ సీఎం రమేష్ ఒక అతను కనిపిస్తా ఉన్నాడు. ఓ పెమ్మసాని చంద్రశేఖర్ ఉన్నాడు, గుంటూరు, మా గుంటూరు. సో పెమ్మసాని చంద్రశేఖర్ చెప్పి మరీ కొట్టాడు ఈసారి. రెండు లక్షలు మూడు లక్షల పైసలు గట్టిగా వస్తా అన్నాడు, కొట్టాడు. మినిమం మీద లక్ష పైచీలకు వచ్చింది నాకు అన్నాడు. మూడు లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల తొంభై ఐదు ఆయనకు వచ్చిన మెజారిటీ. ఇక రిమైనింగ్ అంతా కూడా రెండు లక్షలు రెండు లక్షల పైచీలకు అలాగే ఉన్నారు. విజయవాడలో చేజేతులారా కేసీఆర్ని నాని గెలిచేవాడు, ఈగోతో వైసీపీకి వెళ్ళాడు, ఘోరంగా ఓడిపోయాడు. ఆయన తమ్ముడు కేశినేని చిన్ని రెండు లక్షల ఎనభై రెండు వేల ఎనభై రెండు మెజారిటీతో గెలుచున్నాడు. ఇక్కడ మనం మెన్షన్ చేసుకోవాల్సింది ఏంటంటే వైసీపీ నుంచి ఇద్దరు పోటీ, సారీ వైసీపీ నుంచి గెలిచింది నలుగురు కదా, ఆ నలుగురు చెప్తాను చూడండి. ఓ రకంగా చావు తప్పి కన్నులు అట్టపోయినట్టు చివరి మొమెంట్లో గెలుచున్నాడు. మధ్యలో గురుమూర్తి తిరుపతి పద్నాలుగు వేల ఐదు వందల అరవై తొమ్మిది, అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా చాలా తక్కువ మెజారిటీ ఇది. ఇక్కడ వచ్చే లోక్సభ సెగ్మెంట్ క్రాస్ ఓటింగ్ జరిగింది. తిరుపతి లోక్సభ సెగ్మెంట్లో గెలిచినంత కూటమి వాళ్ళే, కానీ ఇతనికి మాత్రము లోక్సభకి ఓట్లు వేశారనమాట. మేబీ మంచోడు అనుకుంటా. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మెజారిటీ డెబ్బై ఆరు వేల డెబ్బై ఒకటి, అసెంబ్లీ కాదు మళ్ళీ వీరు లోక్సభ, ఎంత తక్కువ వచ్చిందో చూడండి. నెక్స్ట్ అవినాష్ రెడ్డి అరవై ఐదు వేల నాలుగు వందల తొంభై మెజారిటీ. సెకండ్ ప్లేస్ ఏమో టీడీపీ, థర్డ్ ప్లేస్ ఏమో షర్మిల ఉన్నారు. షర్మిలకు వచ్చేసి కడపలో పోలేనటువంటి ఓట్లు లక్ష నలభై ఒక వెయ్యి లక్ష నలభై రెండు వేలు ఉన్నాయి అంతే. సో వైసీపీకి సంబంధించి గెలిచింది నాలుగు లోక్సభ సెగ్మెంట్స్. తనూజ రాణి మెజారిటీ యాభై వేల ఐదు వందల ఎనభై అరకు, మిథున్ రెడ్డి రాజంపేట నుంచి డెబ్బై ఆరు వేల డెబ్బై ఒకటి, గురుమూర్తి తిరుపతి నుంచి పద్నాలుగు వేల ఐదు వందల అరవై తొమ్మిది, అవినాష్ రెడ్డి కడప నుంచి అరవై ఐదు వేల నాలుగు వందల తొంభై. మిగతా అన్ని చోట్ల కూడా టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ బీజేపీలు కానీ దుమ్ము లేపారు. ఐదారు లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు అనమాట. So conclusion simple and final one ఏంట్రా బాబు అంటే, అహంకారం అన్నదాంతో విర్రవీగితే పగటకలకంటూ మేము బట్టలకు మాకు డబ్బు అంటే ఓట్లు వస్తారని భ్రమిస్తూ ఉంటే ప్రజల బయట సార్ మీకే సార్ మీకే సార్ అంటారు. కానీ అక్కడికి వెళ్ళాక వాళ్ళ మనస్సాక్షి చెప్పింది ఎవరికేస్తున్నావు చూసేయని, అప్పుడు వేయాల్సిన ఓటేస్తారు. దాంతో ఇదిగో ఇలాగే అడ్రస్ లేకుండా పోతారు.